కాలే చ
అంతటా నీచ
మామేవ
తానేవ మరన్ శుక్ల
స్మరన్ ముక్త్వా ముక్త్వా కళేవరం యః ప్రయాతి సమద్భావం
ముక్మవ కలేవరం యత్ ప్రయాతి సమద్భావం
యః ప్రయాతి సమద్భావం
యత్ ప్రయాతి సమద్భావం యాతి రాతక్రియ
యాతి నాస్తత్ర్య సంశయః
కంశయ
సంశయః.
సంశయ.
పార్థ పార్థ ఎవరు అంత్యకాలమందు
శారద పార్థ ఎవరు అంత్యకాలమందు
నా నామస్మరణ చేస్తూ
నా నామస్మరణ చేస్తూ ఈ శరీరం వదులుతున్నాడు, ఆ తత్వాన్ని తెలుసుకొని ఈ కళేబరాన్ని వదిలేస్తున్నాడు.
ఈ శరీరమును వదులుచున్నారో నా తత్వాన్ని తెలుసుకుని ఈ కళేవరాన్ని వదిలేస్తూ ఉన్నాడో అట్టివాడు నా లోకానికి వస్తాడు పార్థ, నా స్వరూపమునే పొందుతాడు,
అట్టివాడు నా లోకానికి వస్తాడు పార్థ, నా స్వరూపమునే పొందుతాడు,
ఇందులో సందేహమే లేదు నీకు.
సందేహమే లేదు నీకు.
అంటే భగవంతుడు ఏం చెప్తున్నాడు? చివరి వయసులో కూడా భగవంతుడి నామాన్ని ఉచ్చరిస్తూ వెళ్ళిపోవాలి.
అయిపోవాలి.
కృష్ణ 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 అంటే అలా.
ఆ కృష్ణ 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 ద్వారకవాస రాధా మనోహర రుక్మిణి వల్లభ, ఎక్కడున్నావో నాయనా కాపాడు తండ్రి, నా కష్టాలు తెచ్చు అయ్యా.
అందుకోసం ముసలి వయసులో కూడా గుర్తుంటుంది అంటే గుర్తుంటుందా? చిన్నప్పటి నుంచే భగవతత్వం ఉండాలి. నీకు ఉంది కాబట్టి గుర్తుంది, అందరికి ఉంటుందా? అందరు ఎందుకు పట్టించుకుంటారు? ఆ డబ్బు, మనవళ్ళు, మనవరాలు, ఈ టీవీలో అవి చూస్తారు. నీకేముంది? నువ్వు కృష్ణ పరమాత్ముడి గురించి ఆలోచన చేస్తుంటావు, కృష్ణుని చూసుకుంటుంటావు, బ్రహ్మంగారిని చూసుకుంటుంటావు, బాబాని చూసుకుంటుంటావు, అందరూ కృష్ణుల్లో చూసుకుంటుంటావు.
అవునయ్యా
ఆ చిన్ని కృష్ణుల్లో రోటి కట్టేసిన కృష్ణుడు.
అవునా. శివా అబు తేరే శివా కౌన మేరా కృష్ణ కనయ్యా భగవాన్ కినారే చలగా दे मेरे नैया अब तेरे सिवा. मेरी खुशी को दुनिया बाबुल ने नली, मेरे खुशों की कलिया किस्मत ने छीन ली. अब तो बचा कौन मेरा कृष्ण कन्हैया भगवान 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 किनारे चलगा दे मेरे नैया. पूजा नहीं है पूरी अधूरी आरती, पोषाम चलो नेति जमी प्रभु आरती, पोषाम चलो नेति రాపుహారతి కౌతి బారు బారు వలే లేకే బలయ్య భగవాన్ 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 కినారే చలగా they Mere నయ్యా.
చక్కగా మామగారు తొంభై ఆరు సంవత్సరాలు కృష్ణాశ్రమంలో ఉంది. చక్కగా ఇప్పుడు భగవద్గీత ఎనిమిదో అధ్యాయంలో ఒక శ్లోకం చెప్పింది. అంతకాలేచ మామేవ స్మరన్ ముక్త్వా కలేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్తత్ర సంశయ. ఎవడు అంత్యకాలముందు కూడా నా గురించి ఆలోచన చేస్తూ శరీరాన్ని వదిలేస్తున్నాడు, అట్టివాడు నా లోకానికి వస్తాడు అర్జున, అందులో అనుమానమే లేదని ఎనిమిదో అధ్యాయంలో. ఇప్పుడు మంచి ఒక పాట పాడింది హిందీలో, చూడండి మనం పాడతామా? చక్కటి పాట. మామగారు చూడండి ఎంత చక్కగా పాడుతుందో, ఆరోగ్యంగా ఉండి భగవంతుని తలుచుకుంటూ. అదే భగవంతుడు ఇచ్చిన వరం. ధనము ధాన్యాలు ఇవన్నీ ఉంటాయా? ఉండవు. భగవంతుడు సేవ, భగవంతుడు నామము ఆవిడకి ఇచ్చారు భగవంతుడు, అలా ఇచ్చాడు. ఇక్కడ కూర్చొని హాయిగా భగవంతుని చూసుకుంటూ ఆనందంగా పాట పాడుకుంటుంది. కృష్ణం వందే జగద్గురు.